హరిఃఓం. తేది 8.7.2025, మంగళవారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ పంచమో అధ్యాయః కర్మ సన్యాసయోగః. ఈ అధ్యాయం నుండి 15వ శ్లోకము. న ధత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. తాత్పర్యం: జీవుల పాపము లేదా పుణ్యకర్మలు ఏ విధంగానూ భగవంతుడిచే ప్రభావితము చేయబడవు. ప్రాణుల జ్ఞానము అజ్ఞానముతో కప్పివేయడము వలన భగవంతునికి పాపపుణ్యాలకి మధ్య బంధము ఉందనే భ్రమకు లోనగుతున్నారు. గోపాలకృష్ణ భగవానికి.